స్టార్ మా జీ తెలుగు వంటి సీరియల్స్లో నటిస్తూ మనందరినీ ఆకట్టుకుంటూ వచ్చేస్తున్న జంట మహేష్ సంద్ర. వీరిద్దరూ కలిసి ఎన్నో సోషల్ మీడియా అకౌంట్స్లో సందడి చేస్తూ వస్తున్నారు. అలానే ఇటీవల వీరిద్దరూ కలిసి రీసెంట్గా సొంత ఛానల్ కూడా స్టార్ట్ చేస్తూ రావడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ కనిపించారు. ఇండివిజువల్గా ఉండాల్సిన వారు కలిసి ఉండడం ఏంటి అంటూ, అయితే వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని, ప్రేమించుకుంటున్నారు అంటూ నెటిజన్స్ వేస్తున్న ప్రశ్నలపై కొట్టిపడేస్తూ, స్నేహితులను కూడా మీరు ఇలా అనడం తప్పు అంటూ ఎన్నో సందర్భాల్లో వీరు వాదిస్తూ వచ్చారు. కానీ ఆ రోజు నిజమవుతూ కనిపించేసింది. మొత్తానికి వీరిద్దరూ కలిసి సోషల్ మీడియాలో అఫీషియల్ చేస్తూ ఒక స్పెషల్ పోస్ట్ని షేర్ చేసుకున్నారు. అయితే వీరిద్దరూ వెతుకుతున్న ప్రేమ ఒకరికొకరు దొరికింది అంటూ చెప్పుకుంటూ రావడంతో మహేష్ చంద్ర ఫ్యాన్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. అయితే వీరిద్దరూ త్వరలోనే పెళ్లి పీటలు కూడా ఎక్కేబోతున్నారు. ఇక వీరిద్దరూ ప్రేమ విషయాన్ని అఫీషియల్ చేస్తూ ఇక త్వరలోనే పెళ్లి పనులు కూడా మొదలు పెట్టబోతున్నామంటూ షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్ చూసాక నెటిజన్స్ అంతా కంగ్రాచులేషన్స్ అంటూ బెస్ట్ కామెంట్స్ని సోషల్ మీడియా వేదికగా అందించడం జరుగుతుంది. అలానే చంద్ర తన పర్సనల్ లైఫ్లో ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసింది. ఇకపైనైనా మహేష్ తనని చాలా హ్యాపీగా చూసుకుంటారని కోరుకుంటున్నారని చంద్ర ఫ్యాన్స్ కూడా స్పెషల్ మెసేజెస్తో సోషల్ మీడియాలో సందడి చేస్తున్నారు.